తెలుగు రాష్ట్రాల్లో కొద్ది రోజులుగా భిన్న వాతావరణం కనిపిస్తోంది. పగలు ఎండలు దంచుకొడుతుంటే రాత్రుల్లో చల్లని గాలులు జీవిస్తున్నాయి. ఈ మారిన వాతావరణం కారణంగా చిన్న పిల్లలు, వృద్ధులు ఇబ్బందులు పడుతున్నారు. ఈ క్రమంలో తమిళనాడు, కేరళలో కురుస్తున్న వర్షాల వల్ల అటువైపు నుంచి వీస్తున్న గాలులతో పగటిపూట ఎండ, సాయంత్రం వేళలో వాతావరణం చల్లబడుతోంది. పొడి వాతావరణంలో ప్రాంతాల నుంచి గాలులు వీచడం వల్ల గాలిలో తేమ శాతం తగ్గుతోంది. ఈ వాతావరణం ఈ నెల పంతొమ్మిది వరకు కొనసాగుతుందని, పద్దెనిమిది పంతొమ్మిది తేదీలో తేలికపాటి వర్షాలు పడే అవకాశం ఉందని ఐఎండీ చెబుతోంది. అయితే అటు కేరళలోని పాలక్కాడ్ జిల్లాలో రాష్ట్ర విపత్తు నిర్వహణ సంస్థ రెడ్ అలర్ట్ ప్రకటించింది. ఆ జిల్లాలో అతి నీలలోహిత కిరణాలు అధిక స్థాయిలో ఉన్నట్లు గుర్తించడంతో ఈ నిర్ణయం తీసుకుంది. పాలక్కాడ్, మలప్పురం జిల్లాలోని త్రితల పొన్నని ప్రాంతాల్లో ఉన్న యూవీ మీటర్లో ఇది పదకొండు పాయింట్గా నమోదైందని, ప్రజలు అతినీలలోహిత కిరణాల బారిన పడకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించింది. ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు దీని ప్రభావం ఉంటుందని తెలిపింది. బహిరంగ ప్రదేశాల్లో పనిచేసేవారు, మత్స్యకారులు, వాహనదారులు, పర్యాటకులు, చర్మ, కంటి సంబంధిత సమస్యలతో బాధపడేవారు నేరుగా అతినీలలోహిత కిరణాల బారిన పడకుండా అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని, బయటికి వెళ్ళి వెళ్లేటప్పుడు నూలు దుస్తులు, గొడుగులు, టోపీలు, కంటి అద్దాలు వంటివి ధరించాలని సూచించింది.